సనాతన్ ధర్మం ప్రకారం mahabharat జరిగి 3000 సంవత్సరాలు అవుతుంది. కానీ ప్రజెంట్ ఈ జనరేషన్లో ఏదైనా ప్రూఫ్ లేని అంత ఈజీగా నమ్మరు. సో ఈరోజు ఈ వీడియోలో mahabharat జరిగింది అండ్ దానికి సంబంధించిన ప్రూఫ్ చూపిస్తా. ఇందులో నెంబర్ 1, ఆగస్ట్ 2020లో ఉత్తరప్రదేశ్లోని హస్తినాపురం అనే ఊరిలో కుండలు దొరికాయి. వీటిని కార్బన్ డేటింగ్ అండ్ రీసెర్చ్ చేయగా ఇవి ఐచెత్తర్కి చెందినవి అని తెలిసింది. ఈ ఐచెత్తర్ అనే ఊరు అప్పట్లో అంటే సుమారుగా 3000 సంవత్సరాల బీసీఈలో పాంచాల రాజ్యానికి చెందింది అని మన పురాణాలు చెప్తున్నవి. కానీ ఈ కుండలు ఐచెత్తర్ నుండి హస్తినాపురానికి ఎలా వెళ్ళాయి అంటే దీనికి ఒక స్టోరీ ఉంది. అదేంటి అంటే, ద్రౌపది అంటే దాదాపుగా మనందరికీ తెలిసే ఉంటుంది. ఈమె పాంచాల రాజ్యానికి చెందింది. కానీ పాండవులని పెళ్లి చేసుకున్నాక హస్తినాపురానికి వెళ్ళింది. ఇలా తనతో ఈ కుండలు కూడా వెళ్ళి ఉండొచ్చు అంటున్నారు. ఈ కుండలని కార్బన్ డేటింగ్ చేయగా ఇవి 3000 సంవత్సరాల బీసీఈకి చెందింది అని తెలిసింది. అండ్ అదే టైంలో mahabharat జరిగింది అని మనకు ఆల్రెడీ తెలుసు. నెంబర్ 2, హస్తినాపురానికి 90 కిలోమీటర్ల దూరంలో సెనెలి అనే ఒక ఊరు ఉంది. ఇందులో ఏఎస్ఐ రీసెర్చ్ చేయగా 5000 సంవత్సరాల క్రితానికి చెందిన యుద్ధంలో వాడిన రథాలని వెనక్కి తీశారు. ఈ యుద్ధంలో వాడిన రథాలు 3000 సంవత్సరాల క్రితానికి చెందింది అని తెలిసింది. మీకు ఇక్కడ ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు, ఇవన్నీ MAHABHARATలో వాడినట్టుగా ప్రూఫ్ ఏంటి అని. దీనికి ప్రూఫ్ ఏంటి అంటే ఈ రథాలన్నీ ఒకే గుర్రంతో నడిచేవి ఉన్నవి అండ్ mahabharata యుద్ధంలో అదొక నియమంగా ఉంది. నెంబర్ 3, ఢిల్లీకి 68 కిలోమీటర్ల దూరంలో సొనాలి అనే ఒక ప్రాంతం ఉంది. ఇక్కడ 2006లో సైంటిస్ట్ వాళ్ళు తవ్వకాలు స్టార్ట్ చేశారు. అయితే ఇందులో నుండి రథం, తుప్పు పట్టిన విల్లు మరియు బాణాలు బయటపడ్డవి. ఇవన్నీ కార్బన్ డేటింగ్ చేయగా ఇవి కూడా 3000 సంవత్సరాల బీసీఈకి చెందింది అని తెలిసింది. అండ్ వీటికి ఉన్న డిజైన్స్ MAHABHARATలో వాడిన ఆయుధాలకి సేమ్ డిజైన్స్ ఉన్నవి. నెంబర్ 4, ద్వారకా నగరం. ఇది mahabharat జరిగింది అని చెప్పే అతిపెద్ద ప్రూఫ్గా చెప్పచ్చు. పురాణాల ప్రకారం కౌరవుల తల్లి అయిన గాంధారి కౌరవులు చనిపోయాక శ్రీకృష్ణుడికి రాజ్యం మొత్తం సముద్రంలో మునిగిపోతుంది అని శాపం పెట్టింది. అండ్ దీనివల్లే రాజ్యం మొత్తం సముద్రంలో మునిగిపోయింది అంటారు. కానీ 1983లో ఎస్ఆర్ రామ్ అండ్ అతని టీం సముద్రంలో 40 కిలోమీటర్ల లోతులో ఈ ద్వారకా నగరాన్ని గుర్తించారు. దీన్ని కూడా కార్బన్ డేటింగ్ చేయగా ఇది కూడా 3000 సంవత్సరాల బీసీఈకి చెందింది అని తెలిసింది. అండ్ ఇక్కడ ఉన్న రోడ్స్, డ్రైనేజ్ సిస్టమ్, రాజముద్ర కోసం వాడిన సీల్ మరియు సిటీ యొక్క మెజర్మెంట్ సేమ్ MAHABHARATలో చెప్పినట్టుగా ఉన్నవి.
ఇంతేకాక Discovery Channel explorer and producer Joshua Gates అనే అతను ఈ విలేజ్కి వెళ్ళి మరీ ఎక్స్ప్లోర్ చేశాడు. ఆ వీడియో ఇంకా యూట్యూబ్లో ఉండొచ్చు, నచ్చితే వెళ్ళి చూడండి. రీసెంట్గా మన ప్రైమ్ మినిస్టర్ అయిన నరేంద్ర మోడీ గారు కూడా వెళ్ళి వచ్చాడు. నెంబర్ 5, పద్మవ్యూహం. దీని గురించి దాదాపుగా అందరికీ తెలిసే ఉంటుంది. దీన్ని mahabharat కురుక్షేత్ర యుద్ధంలో వాడారు. అండ్ దీనివల్లే అర్జునుడి కొడుకైన అభిమన్యు చనిపోయాడు. దీని స్టోరీ ఏంటి అంటే, కౌరవుల సైడ్ ఉన్న ద్రోణుడు పద్మవ్యూహాన్ని రచించాడు. ఈ పద్మవ్యూహాన్ని ఛేదించేది ముగ్గురు మాత్రమే: అర్జునుడు, అర్జునుడి కొడుకైన అభిమన్యు, కృష్ణుడు, కృష్ణుడు కొడుకైన ప్రద్యుమ్నుడు. అదేంటి నలుగురు పేర్లు చెప్పి ముగ్గురే అంటున్నా అని కన్ఫ్యూజ్ కాకండి. అభిమన్యుడికి ఎలా లోపలికి వెళ్ళాలో తెలుసు, కానీ ఎలా బయటికి రావాలో తెలియదు. అండ్ దానివల్లే అతను ఆ వలలో చిక్కి చనిపోయాడు. సో ఇక మన స్టోరీలోకి వెళ్తే, ఈ పద్మవ్యూహం యొక్క సాక్ష్యం ఇంకా మన హిమాచల్ ప్రదేశ్లోని అంబీర్పట్ డిస్టిక్లోని విపోల్కోట్ దగ్గరలో ఒక రాయి పైన చెక్కి ఉంది. దీన్ని కూడా కార్బన్ డేటింగ్ చేయగా ఇది కూడా mahabharat కాలానికి చెందింది అని తెలిసింది. Number 6, Lakshagriha, the wax of Pandavas. దీన్ని పాండవులు 12 సంవత్సరాలు బహిష్కరణ మరియు 1 సంవత్సరం అజ్ఞాతవాసం చేసి వచ్చాక నిర్మించారు. దీన్ని మన తెలుగులో లక్క అనే మెటీరియల్తో నిర్మిస్తారు. అండ్ దీన్ని కాల్చడం చాలా ఈజీగా ఉంటుంది. అండ్ దీంతోనే కౌరవులు పాండవులని కాల్చి చంపుదామని ప్లాన్ చేశారు. ఇదే టైంలో పాండవులు ఒక సొరంగం ఉపయోగించుకొని బయటపడ్డారు. ఆ సొరంగం ఇప్పటికీ ఉత్తరప్రదేశ్లోని బైట్పా జిల్లాలో బర్న్వాల్లో కనుక్కున్నారు. ఇవన్నీ సాక్ష్యాలు చూశాక కూడా mahabharatam జరగలేదు అంటే ఇంకేం చెప్పలేం. ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching, have a nice day. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.